వెళ్ళడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయన, మీ యందు భయభక్తులతో, నాయన, మీ యందు విశ్వాసముతో మీలో ఎదుగుతూ మిమ్మల్ని ఘనపరిచే బిడ్డగా తీర్చిదిద్దమని అడుగుచున్నాం తండ్రి. కృప కలిగిన దేవ, ఇలాంటి పుట్టినరోజులు తన నిండు నూరేళ్ళు చేసుకోవడానికి కృప చూపించమని యేసు పరిశుద్ధ అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.
క్యాండిల్ వెలిగిద్దాం దైవజనమా. క్యాండిల్ వెలిగిస్తున్నారు. రైట్, పాట సాంగ్ ప్లే చేశాను.
Happy birthday to you, happy birthday to you. Dikshit పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. Happy, happy to you, happy birthday to you. Dikshit పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు.
ఎంతో పండుగ,
మనకెంతో పండుగ, ఎంతో పండుగ, మనకెంతో పండుగ. బడిలో నీవు, గుడిలో నీవు చక్కగా ఎదగాలి. అమ్మా నాన్నలకు మంచి పేరు తేవాలి. బడిలో నీవు, గుడిలో నీవు చక్కగా ఎదగాలి. అమ్మా నాన్నలకు మంచి పేరు తేవాలి. ఎంతో పండుగ, మనకెంతో పండుగ, ఎంతో పండుగ.
హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసి కేక్ కట్ చేద్దాం. పరిశుద్ధ మిలిసమే కులాత్మిక అభిషేకమారా తండ్రి. దేవా, నీకు అనేకమైన వందనాలు బాబు. ఆ రాంబాబు ఇచ్చిన మొదటి కుమారుడైన దీక్షను బట్టి వందనాలు. గడిచిన కాలమంతా నీ కాపుదల ఇచ్చావు. మన 10వ స్థానం అడుగుపెట్టి మహాభాగ్యం ఇచ్చావు. ఈ కేక్ ఎలా తీపిగా ఉంటుందో వారి జీవితాలు తీపిగా ఉంచి నీకు మహిమ తెచ్చేవారిగా, అమ్మ నాన్న గౌరవించేవారిగా వారి జీవిత కాలమంతా కృప చూపించమని యేసు నామమున తండ్రి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Many long life to you. Many long life to you. Many long life, many long life, many long life to you. Happy birthday to you. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, many
Many greetings to you. Happy birthday to
హల్లెలూయా. ముగింపు చేద్దాం. మనకి మూడు కేకులు వచ్చిన ఈరోజు. ప్రార్థన అయ్యాక తీసుకోండి. పరిశుద్ధాత్మ దేవ, వివాహ దినాన్ని, బర్త్డే దినాన్ని నీ సన్నిధిలో వారు గడుపుకుని ఉండగా వారి కుటుంబాలు ఆశీర్వదించండి. ఎంతవరకు ఓపిక కూర్చున్న బిడ్డలందరినీ దీవించును గాక. అందరికీ వందనాలండి. మీ అందరికీ ప్రార్థన చేస్తాను. లైన్ ఫ్యాన్ స్టార్ట్ చేయండి. అందరూ కూడా లైట్ కళ్ళు మూసుకుందాం. ఎందుకంటే మనందరూ కుటుంబ సభ్యులు, అందరూ బాగుండాలి. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. స్త్రీలుగాను బట్టి రెబెకా బట్టి నీకు వందనాలు. వారి చేతుల్లో కడగబడిన వారిగా ఉన్నారు తండ్రి. గడిచిన కొన్ని సంవత్సరాల పాటు వారి బాధ్యత జీవితం కొనసాగించారు. నూతన సంవత్సరంలో ఈ సంవత్సరం అడుగు పెట్టించే భాగ్యాన్ని దయచేశావు తండ్రి. వారి బంధం నూరేళ్ళ పాటు కొనసాగిస్తూ అటు దేవుడి యందు, పరిచర్య యందు, వారి కుటుంబ యందు, వారి అన్ని విషయాలు ఒక మనసు కలిగి ఉంటూ జయించే మహాభాగ్యాన్ని వారికి దయచేయమని, ఇటువంటి వివాహ దినములు 100 దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడదాం దేవుడికే, మహిమ చెల్లిద్దాం దేవుడికే. చప్పట్లు కొడదాం దేవుడికే, మహిమ చెల్లిద్దాం దేవుడికే. గడిచిన కాలము నుండి నేటి దినము వరకు, గడిచిన కాలము నుండి నేటి దినము వరకు ఒక్కడిగా వచ్చి నడిపించిన దేవుడికే మహిమ. ఒక్కడిగా వచ్చి నడిపించిన దేవుడికే మహిమ. చప్పట్లు, చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరచుము. హల్లెలూయా. క్యాండిల్ వెలిగిస్తారండి.
వివాహమన్నది.
రైట్. రైట్.
వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
సహభాగముగా, మనుగడలో సహచారినిగా, దేహములో సహభాగముగా, మనుగడలో సహచారినిగా, నారిగా సహకారిగా, మారిగా సహకారిగా నిర్మి.
మరి కేకు కూడా వారి చేతితో కోపించే ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన శాంత చేయి, దంపతులు ఆశీర్వదించి చిన్న ప్రార్థన సేవకులు.
మహోన్నతుడా, సర్వాధికారి, నీ పాదాలకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ దినాన మీరు మాట్లాడుతూ ఉన్నారు, యెహోవా దొరుకు సమయమునందు ఆయన్ని వెతుకుడి, ఆయన సమీపముగా ఉండగా ప్రభా వేడుకొని అంటున్నావు ప్రభా. ఇదిగో తండ్రి, శ్రీనుని బట్టి రిబకాను బట్టి మీకు వేలాది వేల స్తుతులు స్తోత్రాలు వందనాలు ప్రభా. నాయనా, ఆదిలో మీరు ఏది ఉద్దేశించారో అట్టి రీతిగా ప్రభా వారి ఇరువురిని నాయనా భార్య భర్తలుగా ఒక కుటుంబంగా నువ్వు ఏర్పరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయనా, ఇన్ని సంవత్సరాలు వివాహ జీవితంలో మీరే తోడై ఉండి కాచి కాపాడిన గొప్ప దేవుడు తండ్రి, మరొక వివాహ సంవత్సరాన్ని మీరు అనుగ్రహించారు ప్రభా. నూరేళ్ల పాటు ప్రభా ఇరువురు కూడా ప్రభా నీ రాకడ వరకు నమ్మకంగా యథార్థంగా నిన్ను వెతికేవారుగా, నిన్ను వేడుకునేవారుగా, నీ కొరకు జీవించేవారుగా, నీ కొరకు ఇష్టమైన పాత్రలుగా వారిని వాడుకునమని, వారిని దీవించమని వేడుకుని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇచ్చిన ఇద్దరు కుమారులు కూడా మీరు దీవించండి ప్రభా. నేను కుటుంబాన్ని అంతా నీ సేవలు వాడుకునమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
రైట్, సాంగ్ పాడదాం. తండ్రి ఎక్కడ తండ్రి వద్దు అంతే, వేయాలి, ఇద్దరు వేయాలి. పాట పాడదాం, చప్పట్లు కొడదాం గట్టిగా. వివాహమన్నది
పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. దేవునికి అతి ప్రియులుగా ఫలములతో వృద్ధి పొందగా, దేవునికి అతి ప్రియులుగా ఫలములతో వృద్ధి పొందగా.
హల్లెలూయా. ప్రార్థన ముగింపుకు కేక్ మళ్ళీ చిన్న ప్రే చేద్దాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. మరోసారి ఈ దంపతులు ఆశీర్వదించి సదాకాలం దీవించునుగాక. చప్పట్లు కొట్టిద్దాం. God bless.